నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. Rural MLA Gorantla Buchaiah Chowdary Kotipalli bus stand వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరయ్యారు. దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించిన బుచ్చయ్య చౌదరి తెలుగు పౌరుషానికి ఎన్టీఆర్ ప్రతీక అన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఇవాళ దశ దిశలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు ప్రజలు చేస్తూ ఉన్నారు. తెలుగు భాషకి, తెలుగు జాతికి ప్రపంచ ఖ్యాతి తెచ్చిన మహా వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త. తెలుగుదేశం పార్టీ ద్వారా తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఒక నూతన రాజకీయ ఒరవడిని సృష్టించి బడుగు బలహీన వర్గాల వారి ఉద్ధరణకు కృషి చేసిన వ్యక్తి రామారావు గారు. సమాజంలో పేదవారికి న్యాయం జరగాలని, అంబేద్కర్ మహాశయుని ఆశయాల ప్రకారం ముందుకు నడవాలని, రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలని, నీతివంతమైన పరిపాలన ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకొని తనకున్న పరిధిలో నటనా రంగంలో ఏ విధంగా అద్వితీయంగా కొనసాగారో రాజకీయ రంగంలో కూడా అదే విధానం కొనసాగించిన మహా వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తి వల్ల నాబోటి వాళ్ళు ఎందరో ఈ రోజున ఈ స్థానానికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, తెలుగు ప్రజలంతా ఐక్యతగా ఉండాలని, ఆకలి దప్పు లేని రాజ్యం ఉండాలని, ప్రతి వాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలనే లక్ష్యంలో పనిచేసిన వ్యక్తి. ఆదర్శవంతమైన పరిపాలన సాగించారు, అనేక సంస్కరణలు తెచ్చారు, ప్రజాస్వామ్య విలువలను కాపాడారు. అలాంటి మహా వ్యక్తి లేని లోటు ఇవాళ కొట్టవచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాల ప్రకారం పనిచేస్తుంది. 1,20,00,000 మంది ఈ రోజున సభ్యత్వం చేర్చారంటే అర్థం చేసుకోవచ్చు ఏ విధమైన బలం తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఉందో. ప్రజా బలంతో పార్టీ ముందుకు వస్తుంది. గత 5 సంవత్సరాలు జరిగిన అవినీతి అక్రమాలకు చెక్ పెట్టి ఇవాళ నూతన దృక్పథంతో ముందుకు సాగడం కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పేదరిక నిర్మూలన లక్ష్యంగా, అభివృద్ధి లక్ష్యంగా, ఉపాధి కల్పన లక్ష్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతుంది. వెనకబడ్డ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు నడపడం కోసం, ప్రపంచంలోని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో మనందరం చేయి చేయి కలుపుదాం. తెలుగువారు ఎక్కడున్నా సరే తెలుగు భాష, సంస్కృతి వైభవాలను కాపాడుకుందాం. మన కళలని, మన భాషని మనం కాపాడుకుందాం. ఆ విధంగా తెలుగు వారికి ఒక ఖ్యాతిని నిర్మాణం చేసుకుందాం అని సవినయంగా మనం చేస్తూ మరొకసారి నందమూరి తారక రామారావు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.